అది ఇంటిమేషన్ మీరే ఇవ్వాలి. అదొకటి మాకు మళ్ళీ.
ఓకే.
ఎస్టీ వాళ్ళు అందరికి కూడా మనం ఇక్కడి నుంచి అన్న క్యాంటీన్ పెడతాం, ఫుడ్ సరిపోతుంది. ఇది ఇంకోటి సార్, బిల్డింగ్ చేంజ్ చేయాలి. ఇప్పుడు ఉండే పిల్లలు ఏదైతే ఉన్న స్కూల్లో ఉన్నారో ఆడంతా కూడా పెంకులు పడిపోయి అది బాగా షిఫ్ట్ చేసి అందరినీ లేదు మార్చేసారు. పోతా పోతా. ఇలా జరిగిందంటే చాలా బాధగా విషయం. ఎందుకంటే నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి జరిగితే ఎట్లా ఉంటుందో అదే రకంగా నాకు బాధగా ఉంది. తప్పకుండా దీని మీద చర్యలన్నీ కఠిన చర్యలు తీసుకుంటాం. అట్నే అక్కడ ఉన్న వార్డెన్ సస్పెండ్ చేయడం జరిగింది. అట్నే ఇమీడియట్గా కలెక్టర్తో మాట్లాడి, మంత్రితో మాట్లాడి అక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా, ఎందుకంటే పాత హాస్టల్ అయిపోయింది కాబట్టి పైన పెంకులన్నీ కూడా ఇరిగిపోయినాయి కంట, దాంట్లో నుంచి పడి ఫుడ్లో పడి ఉండొచ్చు అని చెప్పి ఒక అనుమానం వ్యక్తం చేస్తారు. అంతేగాని ఫుడ్ ఎవరో పిల్లలకి నాసిరకమైన ఫుడ్ పెట్టాలని కూడా ఉద్దేశం లేదు. మంచి ఫుడ్, సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం, మంచి వెజిటబుల్స్ ఇస్తూ ఉన్నాం, వీకెండ్ చికెన్స్ ఇస్తా ఉన్నాం, చికెన్ అన్నీ ఇవన్నీ బాగున్నాయి. కానీ ఆ జర్రిపోతే జర్రి ఎక్కడ పడినట్టుంది. దానివల్ల పిల్లలు కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు. సాయంత్రం కంతా వాళ్ళు స్టేబుల్, సాయంత్రం కంతా డిశ్చార్జ్ చేసి చెప్పారు. వాళ్ళని ఇమీడియట్గా పక్కనున్న వేరే హాస్టల్ ఒకటి ఉంది, అది ఐడెంటిఫై చేసాం. నేను వెళ్తున్నాను, అక్కడ కూడా చూసి అక్కడ ఇమీడియట్గా పిల్లలందరినీ కూడా అక్కడ 5-6 రూమ్స్ ఉన్నాయన్నారు. అక్కడికి రూమ్ షిఫ్ట్ చేసి బాత్రూమ్స్ రెడీ చేసుకొని కలెక్టర్ కూడా మారడం జరిగింది. అది ఏదైనా సరే ఇమీడియట్ షిఫ్ట్ చేస్తాం. షిఫ్ట్ చేసి అక్కడ వేరే దగ్గర కూడా కొత్త కొత్త హాస్టల్ కట్టాలని ప్రపోజల్ పెడతాం.